Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఒక నోటిఫికేషన్ గురించి అనేది పూర్తిగా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి వెబ్సైట్ నుంచి మనకి వన్ బై వన్ చెప్తాను, ఒకసారి చూద్దాం. wiig.gov.in website నుంచి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. చూడండి, Wild Life Institute of India నుంచి మనకి వెబ్సైట్ నుంచి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అప్లికేషన్ ఏంది, నోటిఫికేషన్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటివి అనేది మనకు నోటిఫికేషన్లో చూద్దాం. ఈ వెబ్సైట్ నుంచి మనకి డాక్యుమెంట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి నేను ముందుగానే వెబ్సైట్ నుంచే తీసుకుంటున్నాను. మీరు కూడా సేమ్ డౌన్లోడ్ చేసుకొని మనకి, ఎందుకంటే ఇది ఆఫ్లైన్కి సంబంధించినటువంటి పోస్ట్ కాబట్టి ఆఫ్లైన్ పోస్టింగ్ చేయాలి, అందుకోసమని నేను ముందుగానే నోటిఫికేషన్ నుంచి చూపిస్తున్నాను. ఆ .కామ్లోకి వచ్చిన తర్వాత కిందికి వచ్చిన స్క్రోలింగ్ చేస్తే రిక్రూట్మెంట్స్ అని కనబడుతుంది కదండి. ఆ రిక్రూట్మెంట్స్ దగ్గరగా మన పైన కనిపించేటువంటి అడ్వర్టైజ్మెంట్ అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఆ పొజిషన్కి అనేది వచ్చేస్తుంది, నెక్స్ట్ పేజ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, will invites applications from India nationals from 13 constitutions positions of research project personnels under variations research project. ఇక్కడ మళ్ళీ మనకు సంబంధించిన ఇప్పుడు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి కదా, డౌన్లోడ్ the advertisement అక్కడ డౌన్లోడ్ వస్తుంది కదా, క్లిక్ చేయండి. మనకు నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. చూసుకోండి, డేట్ కూడా చూసుకోండి, మొత్తానికి జూలై 2024. ఇంత జూలై 24 వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడా ఇచ్చారు, వెబ్సైట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇండియన్ నేషనల్ కాన్స్టిట్యూషన్స్కి సంబంధించినటువంటి బై వన్ బై వన్ అయితే స్టెప్ బై స్టెప్ ఇప్పుడు మనకి మార్కింగ్తో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే సేవ్ చేసుకుంటున్నాను. చూడండి, సేవ్. ఇప్పుడు సేవ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మొత్తానికి ఆ డౌన్లోడ్ చేసుకున్న పేజెస్ ఓపెన్ చేసుకొని మనకి అవి వాటి గురించి వన్ బై వన్ తెలుసుకుందాం. అదేవిధంగా మనం ఎలా ఫిల్ చేయాలి, అప్లికేషన్ల పొజిషన్స్ ఏంటివి అవన్నీ తెలుసుకున్న తర్వాత మళ్ళీ వాటిని పోస్టింగ్ ఏ విధంగా చేయాలి, మనీ ఎట్లా పే చేయాలనేది కూడా చూపిస్తాను. ఇంకా చూడండి, Autonomous Institute of Ministry of Environmental Forest Climate Change Government of India. అక్కడి నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. వాళ్ళ వెబ్సైట్ కూడా ఉందని చూడండి, వెబ్సైట్ www.vii.gov.in. వాళ్ళకి డౌట్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా మనకు ఫోన్ చేసుకోవడానికి మన కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేశారు. మనం ఇండియన్ నేషనల్కి సంబంధించినటువంటి మనకి పొజిషన్స్ గురించి అనేది మనకి బై వన్ బై పోస్ట్ ఆన్ చూడండి, బై పోస్ట్ ఆన్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ కాదండి, ఓన్లీ పోస్ట్ నుంచి అప్లికేషన్ చేయాలని కూడా మెన్షన్ చేశారు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి 12th ఆగస్టుగా మెన్షన్ చేశారు. 12th August last డేట్గా మెన్షన్ చేశారు. ఎందుకంటే పోస్ట్ కాబట్టి తొందరగానే అప్లికేషన్ చేస్తే బెటర్ ఉంటుంది. దాంతోపాటు స్పీడ్ పోస్ట్ చేస్తే ఇంకా తొందరగా చేరుకోవడం అనేది అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ నార్మల్ పోస్ట్ చేస్తే మళ్ళీ అది వెళ్ళడం లేట్ కావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే 12th August last date కాబట్టి. ఇక్కడ మనం పొజిషన్స్, జాబ్స్ పొజిషన్ దగ్గరకు వచ్చేసరికి నేను qualification by same one by one చెప్తుంటాను, వాటి గురించి ఒకసారి చూద్దాం. Title of the project: Cumulative Impact Assessment and Preparation of Mitigation Plan for the proposed Hubli. అక్కడ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి జాబ్కు సంబంధించినటువంటి నంబర్ ఆఫ్ పొజిషన్కు 1. ఆ తర్వాత పొజిషన్ అడ్వైజర్ చూడండి, సైంటిఫిక్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పొజిషన్కి సంబంధించినటువంటి జాబు. దీనికి సంబంధించినటువంటి శాలరీ దగ్గరికి వచ్చేసరికి మంత్లీ శాలరీ దగ్గరకు 18,000, అంటే 18,000 ప్లస్ హెచ్ఆర్ఏ, అంటే హౌస్ రెంట్ అలవెన్స్లు కూడా మెన్షన్ చేస్తారని చెప్పారు. ఏజ్ లిమిట్కి వచ్చేసరికి 50 ఇయర్స్ లోపల ఉండాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దగ్గరికి వచ్చేసరికి గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్, అంటే డిగ్రీ పూర్తి చేసినటువంటి, బ్యాచిలర్ డిగ్రీ ఆఫ్ డిగ్రీ పూర్తి చేసినటువంటి any graduate, BA, BCom, BSc, BTech ఎవరు చేసినా సరే వాటికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రం అప్లికేషన్ చేసుకోవాలనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ సంబంధించినటువంటి కోర్సులు ఎవరైనా సరే ఎక్స్ట్రా కోర్సెస్ అంటే డిగ్రీ చేసినా పర్లేదు, దానికి సంబంధించినటువంటి సపరేట్గా ఎక్విప్మెంట్ మేనేజింగ్ కలెక్షను, ఆ తర్వాత అదర్ డిపార్ట్మెంట్లో ఎక్కడన్నా వర్క్ చేసి ఉంటే వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నా కూడా మెన్షన్ చేసుకోవచ్చని చెప్పారు. నెక్స్ట్ పోస్టింగ్ వచ్చేసరికి title of Cumulative Impact Assessment of Preparation of Mitigation Project Assistant. Number of position దగ్గరకు వచ్చేసరికి ప్రాజెక్ట్స్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి జాబు, పొజిషను 1. శాలరీ దగ్గరకు వచ్చేసరికి monthly equivalent 20,000 plus HRA, house rent అలవెన్స్లు కూడా ఇస్తాను మెన్షన్ చేస్తారు. ఏజ్ లిమిట్ దగ్గర వచ్చేసరికి 50 ఇయర్స్. క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి Bachelor of Degree Science, science విభాగంలో డిగ్రీ చేసిన ఏ వ్యక్తి అయినా కూడా అప్లై చేసుకోవడానికి అనేది అవకాశం అనేది ఉంటుందని ఈ జాబ్కి సంబంధించినటువంటి, అంటే ఏది ప్రాజెక్ట్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పొజిషన్కి సంబంధించినటువంటి జాబ్కు సైన్స్ విభాగంలో డిగ్రీ చేసినటువంటి వ్యక్తి అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశారు.
నెక్స్ట్ పొజిషన్ వచ్చేసరికి project assistant 1, community impact. Same preparation మీ ఇక్కడ పైన ఉంది చూడండి. ఈ ప్రాజెక్ట్ సంబంధించిన అనేది ఈక్వల్, అంటే ప్రాజెక్ట్ ఒకటే, కాకపోతే దాని కింద ఉన్నటువంటి పొజిషన్స్ సంబంధించిన పొజిషన్స్ వేరు కాబట్టి ప్రాజెక్ట్ అసిస్టెంట్ 1, ప్రాజెక్ట్ 1 అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇందులో నెంబర్ ఆఫ్ పొజిషన్స్ వచ్చేసరికి 5 పొజిషన్స్ ఉన్నాయి. 5 పోస్టులు గాను మెన్షన్ చేస్తారు. ఒకటి అక్వాటిక్ ఎకాలజీ కంపోనెంట్, తర్వాత mammal component, bird component, vegetation component, ecology component. 5 పొజిషన్కి సంబంధించినటువంటి పోస్టులు అనేది మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ వచ్చేసరికి, ఒక్క నిమిషం, మంత్లీ శాలరీ వచ్చేసరికి 13,000 అంటే 31,000, 13,000 plus house rent available. House rent కూడా మంత్లీ హౌస్ రెంట్ కూడా ఇచ్చేస్తాను మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి ఒకసారి, not extending అంటే 35 సంవత్సరాలు మించి ఉండరాదని మెన్షన్ చేస్తారు. ఇంకోటి ఏమిటంటే ఇందులో ఎగ్జామినేషన్ లేదండి. ఎగ్జామినేషన్ లేదు కాబట్టి ఓన్లీ మేము పంపించినటువంటి షార్ట్ లిస్ట్ చేసి వాటికి సంబంధించినటువంటి మనకి ఇంటర్వ్యూ కానీ పిలుస్తారు. ఎగ్జామ్ లేదు కాబట్టి ఒకసారి అప్లై చేసుకోవడానికి అనేది చూడండి. క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసి master degree wild life science అంటే ఈ విభాగంలో environmental science, zoology, botany, life సైన్స్లో ఓన్లీ మాస్టర్ డిగ్రీ చేసినటువంటి, అంటే మాస్టర్ డిగ్రీ అంటే పీజీ, మాస్టర్ పీజీ చేసినటువంటి ఏ క్యాండిడేట్స్ అయినా ఈ పొజిషన్లోకి అప్లై చేసుకోవడం అనేది మెన్షన్ చేశారు. నెక్స్ట్ సీనియర్ ప్రాజెక్ట్ అసిస్టెంట్, ఇక్కడ పైన ఉందా ఆ ప్రాజెక్ట్ అనేది సేమ్, కింద మాత్రం అడ్వర్టైజ్మెంట్ పొజిషన్స్ మాత్రం చేంజ్ అవుతుంటుంది. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అన్ని రకాల పోస్టులు కాబట్టి ఒక్కొక్క పోస్ట్ కొన్ని. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఇందులో నంబర్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసరికి 3 చూసుకోండి. 3 పొజిషన్లకు గాను నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇందులో 42,000 రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్సులు ప్లస్ 42,000 శాలరీగా మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి 40 ఇయర్స్ ఉండాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి ఇంకోటి ఏంటంటే ఈ ప్రాజెక్ట్ అక్కడ దగ్గర మనకి పొజిషన్ కూడా ఎక్కడ ఇస్తున్నారంటే డెహ్రాడూన్కి సంబంధించినటువంటి పొజిషన్ అండి, ఇక్కడ కాదండి డ్యూటీ డెహ్రాడూన్. కాకపోతే 1 ఇయర్ అయిపోయిన తర్వాత మనకు ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవడం అనేది అవకాశం కూడా మెన్షన్ చేసినారు.
క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి master degree in natural sciences, zoology, botany, forestry, wildlife science, life science, environmental science, ఇట్లా 4 years of research experience in field. Master డిగ్రీలో చేసినటువంటి సైన్స్ విభాగంలో 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని మెన్షన్ చేశారు. నెక్స్ట్ పొజిషన్కి వచ్చేసరికి ప్రాజెక్ట్ సైంటిస్ట్ ఎకాలజీ. శాలరీ దగ్గరికి వచ్చేసరికి ₹56,000 plus house rent allowance. Age limit దగ్గరకు వచ్చేసరికి 35 ఇయర్స్. క్వాలిఫికేషన్ దగ్గరకు వచ్చేసరికి డాక్టరల్ డిగ్రీ అంటే డాక్టర్ పట్టా ఉన్నటువంటి, doctoral degree in science, science విభాగంలో డాక్టర్ పట్టా ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలనేది ఇక్కడ మెన్షన్ చేస్తారు. అడిషనల్గా క్వాలిఫికేషన్స్ చూసుకోండి. ఇక్కడ డిస్టేబుల్ క్వాలిఫికేషన్, అడిషనల్ క్వాలిఫికేషన్కు ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇవి కూడా ఉంటే ఓకే, లేకపోతే ఏం అవసరం లేదండి. ఆటోమేటిక్గా మనకు అనేది మెన్షన్ చేయలేదు. అంటే ఉంటే బెస్ట్గా ఉంటుందని మెన్షన్ చేశారు. ఇక్కడ మనం నెక్స్ట్ ఇప్పుడు పొజిషన్స్ చూసాం కదా. ఇప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ దగ్గరికి వచ్చేసి చూసుకునేసరికి, applicant must read standard terms and conditions very carefully before filling application form. Application ఫామ్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ కంపల్సరీగా చదవాలని మెన్షన్ చేశారు. Last 12th August 12th last అప్లికేషన్గా mention చేశారు. అదేవిధంగా జనరల్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు only fees of pay ₹500. SC ST candidate, non category, non general categories only ₹100 pay చేస్తారని మెన్షన్ చేశారు. అదేవిధంగా పోస్టింగ్ కదా, మనకి ఆ అమౌంట్ కూడా ఏ విధంగా పే చేయాలనే దాన్ని కూడా మనకి ఇక్కడ ఏం వాళ్ళకి సంబంధించినటువంటి name of account number, account పేరు ఇచ్చారు, అకౌంట్ బ్రాంచ్, ఆ తర్వాత వాటికి సంబంధించిన అకౌంట్ నెంబర్, ఆ తర్వాత ఐఎఫ్ఎస్ కోడ్. అంటే మనం యూపీఐ నుంచి కూడా మనకు అమౌంట్ అనేది పే చేసి వాటికి సంబంధించిన లిస్ట్ని ప్రింట్అవుట్ తీసుకొని, సక్సెస్ఫుల్ అనే మెసేజ్ వస్తుంది కదా, వాటిని ప్రింట్అవుట్ తీసుకొని వాటిని కూడా మనకు అటాచ్ చేసేసి మనం స్పీడ్ పోస్ట్ అనేది చేయొచ్చు. మనం పంపించేటువంటి అప్లికేషన్ ఫర్ అడ్రస్, అప్లికేషన్లో లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, మనకి లెఫ్ట్ సైడ్ మన అడ్రస్, రైట్ సైడ్లో అప్లికేషన్స్ ఫర్ అడ్వర్టైజ్ మనకు సంబంధించినటువంటి అడ్రస్ అనేది ఇక్కడ ఈ మెన్షన్ చేయాలి. ఆ తర్వాత మనం పంపించాల్సినటువంటి అడ్రస్ వేరండి. మనం పంపించాల్సిన అడ్రస్ కూడా మనకి అడ్రస్తో సహా మనకు మెన్షన్ చేశారు. మనం పంపించాల్సిన అడ్రస్ ఏమో బై పోస్ట్ అడ్రస్ ఏమో ఇక్కడ చూడండి, the nodal officer research recruitment placement cell wildlife institute of India, Chandrabani, Dehradun, post number 248001, Uttarakhand. దీనికి మాత్రమే మనం బై పోస్ట్ అనేది మెన్షన్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్నది ఏంటి, ఇక్కడ అప్లికేషన్స్ ఫర్ అడ్వైట్ పక్కన అండి మనకి పోస్ట్ చేసేటప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది ఉంటుంది. అక్కడ ఇది మెన్షన్ చేస్తే సరిపోతుందండి. మనకి ప్రింట్అవుట్ ఏం తీసుకోవాలి అనేది కూడా కిందనే ఉంటుందండి. కిందనే ఒకసారి కొంచెం స్క్రోల్ చేసుకుంటే మనకి ఆల్రెడీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అనేది అందులో కనిపిస్తుంది. మీరు నెట్ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా అనేది ప్రింట్అవుట్ వస్తుంది. ఇక్కడ అప్లికేషన్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ టైటిల్, మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం చూడండి, నెంబర్ ఆఫ్ అప్లికెంట్, మన name of the applicant, current decision, caste, మనం అన్ని ఫోటోగ్రఫీ, ఇక్కడ అడ్రస్ మొత్తం పూర్తిగా మనకు ఇక్కడ second category teacher, bachelor degree, ఈ పొజిషన్స్ మొత్తం యూనివర్సిటీ మార్క్స్, పర్సంటేజ్ అన్నీ మెన్షన్ చేసి ఈ అప్లికేషన్ ఫామ్స్ అనేది కరెక్ట్గా ఫిల్ చేయాలండి. ఎందుకంటే అప్లికేషన్ ఇప్పుడు ఎగ్జామ్ లేదు కాబట్టి మన ఫామ్ మాత్రం అప్లికేషన్ అనేది మంచిగా ఫిల్ చేసి అడ్రస్కి అనేది బై పోస్ట్ అనేది చేయాలి. Okay friends, thank you.